గుంటూరు తూర్పు నియోజకవర్గంలోని పొన్నూరు రోడ్డు మొదటి నుండి 9వ లైన్ వరకు నిధులతో అభివృద్ధి పనులకు శంకుస్థాపన జరిగింది. ఈ కార్యక్రమాన్ని స్థానిక ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ నిర్వహించారు.
ఇచ్చినటువంటి నిధులతో దాదాపు ఈరోజు పొన్నూరు రోడ్లు ఎంట్రన్స్ దగ్గర నుండి 9వ లైన్ వరకు ఎన్క్యాప్ నిధులతో దాదాపు 1,20,00,000 రూపాయలతో, 1,60,00,000 రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలకి శ్రీకారం చుట్టడం జరిగింది. ముఖ్యంగా డ్రైన్ టు డ్రైన్ కాన్సెప్ట్తో నగరంలో ముఖద్వారంగా ఉన్నటువంటి పొన్నూరు రోడ్లో గతంలో అనేక విధాలుగా రద్దీగా ఉండి ప్రజలు ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. దీన్ని గత 5 సంవత్సరాల్లో పూర్తిగా నిర్లక్ష్యం చేసినటువంటి పరిస్థితులు ఉంటే ఈరోజు అభివృద్ధి ప్రణాళికలో భాగంగా పొన్నూరు రోడ్లో ఎన్క్యాప్ నిధులతో దాదాపు 1,60,00,000 రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు శ్రీకారం చుట్టడం జరిగింది. పెద్ద ఎత్తున నగరంలో నలుమూలలా ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లో ప్రవేశించేటువంటి ముఖద్వారాలన్నింటినీ కూడా అభివృద్ధి చేసేటువంటి ప్రణాళికతో ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. వెంటనే శంకుస్థాపన చేసిన తర్వాత ఈ రోడ్డు అభివృద్ధి కార్యక్రమం మొదలవుతుంది. నెల నెల రోజుల్లో పూర్తి స్థాయిలో రోడ్డు అభివృద్ధి చేసి ప్రజలకు అంకితం చేస్తాం.